ఎక్స్ప్రెస్ ఐదు నెంబరు ప్లాట్ఫామ్ పై ఉన్నది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే గుంటూరు రైల్వే స్టేషన్కి వచ్చాను.
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या शून्य एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक पाँच पर खड़ी है।
మీకు ఈ గుంటూర్ రైల్వే స్టేషన్ మొత్తం చూపిస్తాను, చూడండి. ఇదైతే గుంటూరు junction
For the kind attention of passengers, train number zero seven eight six four Guntur Vijayawada unreserved express on platform number five.
చూస్తున్నారు కదా, చాలా డెవలప్మెంట్ కూడా చేశారు.
మనం కూడా అమ్మ పెళ్లికి బంగారం కొనాలి కదా, చైనా నగలు తీసుకుందాం.
గుంటూరు, welcome to Guntur. ఇది ఎంట్రన్స్ అండి, ఇటు అవుట్ సైడ్ అన్నమాట. అవుట్ సైడ్ నుంచి ఇటు ఎంట్రన్స్. అందరూ బాగుండారా? ఇప్పుడు మీకు లోన్ కూడా చూపిస్తాను, లోన్ కూడా చూడండి.
అన్నీ మనకు అందించే సిఎంఆర్ జ్యువెలరీకి వెళ్దాం.
I love Guntur.
పెళ్లి బంగారు ఆభరణాలకు అసలైన చిరునామా సిఎంఆర్ జ్యువెలరీ.
దయచేసి మేము స్పెషల్ ఐదవ నంబరు ప్లాట్ఫామ్లకు రానున్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या प्लेटफॉर्म क्रमांक पाँच पर आ रही है। For the kind attention of passengers, train number zero seven two eight two.
గార్డెన్లో గుంటూరు చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మీరు ఎంతమంది అయితే ఈ గుంటూరు జంక్షన్ చూసారో లైక్ చేయండి, కామెంట్ చేయండి.
సమయం గడపండి. శక్తిశాలి అహోం సామ్రాజ్య వైభవాన్ని తెలుసుకోండి. వసంత ఋతువులో అస్సాం వన ప్రాణుల ఆనంద నృత్యాలని చూడండి. ఇలాంటి ఎన్నో అనుభూతులని ఆస్వాదించడానికి తప్పకుండా అస్సాం విజిట్ చేయండి. మన అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయింది.
బొమ్మలైతే చాలా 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 సూపర్గా ఉన్నాయి. గార్డెన్ కానీ, బొమ్మలు కానీ, ఆ కళ కానీ. వెనకటి కాలంలో ఈ కళలు ఉండేవి, అవన్నీ ఇప్పుడు లేవు. కానీ ఇక్కడ బొమ్మలు వేసి చూపించారు, అవి కూడా చూపిస్తాను. ఇవి లోనకి ఎంట్రన్స్ అన్నమాట. చూసారు కదా ఎట్టాగుందో. నేనైతే చాలా సంవత్సరాల తర్వాత వచ్చాను. ఇది ఎంట్రన్స్ లోనకి.
गाड़ी संख्या शून्य सात दो आठ दो
ఒక బొమ్మ సూపర్గా ఉంది కదా.
प्लेटफॉर्म क्रमांक पाँच पर आ चुकी है। For the kind attention of passengers.
ఇంకా చూపిస్తాను పదండి. ఇది లోన గాజు చుట్టూరు గాజు పెట్టి చేశారు, చూపిస్తాను. చూస్తున్నారు కదా గార్డెన్లో ఎలా శిల్పాలు పెట్టారో. నాకైతే సూపర్గా నచ్చింది. ఇంకా చూపిస్తాను.
ఈ రైల్ కోచ్ రెస్టారెంట్ చూస్తున్నారు కదా, ఇది ఆ రైలు డ్రైవర్స్ నడిపే కోచ్లు ఇక్కడ భోజనం చేసుకో భోజనం చేస్తారంట. అచ్చంగా ఒక రైలు పెట్టిగా కట్టారు రెస్టారెంట్ అయితే. చాలా బ్యూటిఫుల్గా ఉంది. గార్డెన్ కానీ, బుద్ధుడి విగ్రహం, బుద్ధుడి శిల అన్నమాట. ఎండ అయితే అదిరిపోతుంది. క్లారిటీ కూడా లేదనుకుంటా, ఇంకా మంచిగా తీస్తాను. ఇంకా మీకు ఇంకా చూపిస్తాను చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఒక కళలు, భరతనాట్యం. బహుశా రాబోయే తరానికి భరతనాట్యం అనేది తెలియదు అనుకుంటా ఆ కళ. ఆవు, సంక్రాంతి, గంగిరెద్దు చూస్తున్నారు కదా. ఒకప్పుడు బుర్రకథలు, డ్రామాలు, సాంఘిక నాటకాలు వేసేవాళ్ళు. రాబోయే తరానికి అవేమీ తెలియదు అనుకుంటా. ఈ బుర్రకథ అనేది కూడా తెలియదు అనుకుంటా, కోలాటం ఇవన్నీ. కానీ ఇక్కడ మంచిగా బొమ్మలు వేసి చూపించారు. ఇంకా లోన లోన కూడా చూపిస్తాను.
దయచేసి వినండి, ట్రైన్ నెంబర్ సున్నా ఏడు ఎనిమిది ఆరు నాలుగు గుంటూరు విజయవాడ అన్రిజర్వ్డ్ ఎక్స్ప్రెస్ ఐదు నెంబరు ప్లాట్ఫామ్.
బాగా ఎండగా ఉంది.
ఏమండి, మనం కూడా అమ్మాయి పెళ్లికి బంగారం కొనాలి కదా. చెన్నైకి వెళ్ళి బంగారు నగలు తీసుకుందాం.
నాణ్యమైన బంగారం.
ఇక చూశారు కదా, లోన గాజులో ఒక బొమ్మని ఇది ఉండిద్ది లోపల. ఇదంతా లోపల లోపల అన్నమాట. ఇంకా ట్రాక్ మీద కూడా చూపిస్తాను.
ఇప్పుడు ట్రాక్ ట్రాక్ కూడా చూపిస్తాను చూడండి. చూసారా కళలు, ఆనాటి నాగరికత అట్లా ఉండిద్దంట. చూసారా, ఇదైతే పల్నాడు ఎక్స్ప్రెస్ సిద్ధంగా ఉంది. ఇది పల్నాడు ఎక్స్ప్రెస్ అంట, చూపిస్తాను బోర్డు కూడా. చూసారు కదా, Palnadu express, Simhadri express track మీద అయితే సిద్ధంగా ఉంది. రైల్ కోచ్ ఫ్రంట్ నుంచి చూస్తే ఇట్టగుండిద్ది. మీకు అటు నాకు చూపించా కదా, ఇది రెస్టారెంట్. రైలు నడిపేవాళ్ళు ఇక్కడ భోజనం చేస్తారు, రెస్ట్ తీసుకుంటారు. ఇంకా ఇదంతా అవుట్ సైడ్ ఇట్టాగా మొత్తం రైల్వే స్టేషన్ ఇలా ఉండిద్ది. మీరైతే ఎంతమంది చూసారో కామెంట్ ద్వారా తెలియపరచండి, ఎంతమంది చూసారో. అట్టగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను. కాకపోతే నాకు చిన్న సెల్ అయిపోయింది. సమ్మర్లో అంతా నీకు మంచి తీస్తాను. ఓకేనండి, ఇదైతే అవుట్ సైడ్కి వెళ్తానికి. ధన్యవాదాలు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.